తెలుగు సాహిత్య సారథి, అభ్యుదయవాది గురజాడ అప్పారావు చిరస్మరణీయుడని వాగ్దేవి సమారాధన అధ్యక్షురాలు డాక్టర్ స్వప్న హైందవ్ పేర్కొన్నారు. తెలుగు భాషా పరిరక్షణ సమితి అధ్యక్షులు సముద్రాల గురుప్రసాద్ ఆధ్వర్యంలో గురజాడ వర్ధంతిని పురస్కరించుకుని గురజాడ స్వగృహంలో నిర్వహించిన కార్యక్రమంలో ఆమె పాల్గొన్నారు. కార్యక్రమంలో ముందుగా గురజాడ విగ్రహానికి పూలమాల వేసి అంజలి ఘటించారు. ఈ సందర్భంగా గురుప్రసాద్ మాట్లాడుతూ, కన్యాశుల్కం పేరుతో జరుగుతున్న సాంఘిక దురాచారపు వికృత రక్కసి కోరల నుండి ఆడవారిని కాపాడి సంఘంపై సమర శంఖాన్ని పూరించగా చీకటి తెరలు తొలగిపోయి జ్ఞానకిరణాలు ఉత్తేజితమయ్యాయని, గురజాడ పేరు తలుచుకున్నప్పుడల్లా నరనరాల్లో మానవత్వం పొంగి మానవతావాదాన్ని మనసు నినదిస్తుందని అన్నారు. ఒట్టి మాటలు కట్టిపెట్టి గట్టి మేలు తలపెట్టమని ఆయన చెప్పిన మాటలను పాటించాలని, తెలుగు జాతికి వెలుగుజాడ గురజాడను నేటి యువత స్ఫూర్తిగా తీసుకోవాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా నిర్వహించిన వక్తృత్వ పోటీల్లో విజేతలను గెలిచిన గురజాడ పాఠశాలకు చెందిన కె లహరి, టి మేధా మాన్వితులకు పుస్తకాలను, పతకాలను ప్రదానం చేశారు. తెలుగు భాషా పరిరక్షణ సమితి, వాగ్దేవి సమారాధన సంయుక్తంగా నిర్వహించిన ఈ కార్యక్రమంలో సమితి కార్యదర్శి డాక్టర్ జక్కు రామకృష్ణ, కాగుపాటి నారాయణమూర్తి, ముళ్ళపూడి సుభద్రాదేవి, భోగరాజు సూర్యలక్ష్మి, గురజాడ వారసులు ఇందిరా వెంకటేశ్వర ప్రసాద్ దంపతులు, ప్రముఖ న్యాయవాది దాసర పద్మ తదితరులు పాల్గొన్నారు.
గురజాడ ఊహించి ఆశించిన చైతన్యం ప్రస్తుతం ఆయన రచనల్లో ప్రస్ఫుటమవుతుంది. పూటకూళ్ళమ్మ చీపురుతో బాదిన, మీనాక్షి శాపనార్థాలు పెట్టినా అన్నిటా స్త్రీ నిరసన సంకేతం గోచరిస్తుంది. స్త్రీని పురుషుని కన్నా ఉన్నతంగా, భార్యను భర్త కన్నా ఉదాత్తంగా సృష్టించారు గురజాడ. గురజాడ రాసిన రచనల్లో ఎక్కువ శాతం స్త్రీ సమస్యను సామాజిక సమస్యతో ముడిపడి చేసినవే. గురజాడ రచనలకు పునాది స్త్రీ పాత్రలు. ఈ పాత్రలు కళ్ళకు వెలుగునిస్తాయి, బుద్ధికి పదును పెడతాయి. సమాజంలో సగభాగమైన స్త్రీ జాతి చరిత్ర భాగస్వామ్యంతోనే సమాజం పురోగమనిస్తుందని, కన్యాశుల్కం పోయి వరకట్నం వచ్చినా, వేశ్యావృత్తి స్థానంలో వేరే రుగ్మతలు చోటు చేసుకున్న స్త్రీ విముక్తికి అభ్యుదయం కోరిన ఆయన కవితా శంఖం ఇప్పటికీ ప్రతిధ్వనిస్తూనే ఉంటుంది. దిద్దుబాటులో కమలిని, మెటిల్డా కథలో మెటిల్డాను చాలా చక్కగా తీర్చిదిద్దారు. జోహార్ యుగకర్త గురజాడ, వెలుగుజాడ గురజాడ.
సాహిత్యంలో మహిళ. ముందుగా చెప్పాలంటే నేటి మహిళలు అన్ని రంగాల్లోనూ దూసుకుపోతున్నారు. అయితే మహిళల ఆలోచన విధానం, బలం ఇవన్నింటినీ గుర్తించి ఎంతోమంది కవులు ఎన్నో రచనలు రాశారు. అందులో మన విజయనగరంకు చెందిన మన గురజాడ అప్పారావు గారు మహిళ సాహిత్యం కోసం ఎంతో గొప్పగా వివరించారు. అందులో కొన్ని విషయాలు. గురజాడ సాహిత్యంలో మహిళలు సాధికారతతో, ప్రశ్నించే తత్వంతో, వివేకంతో, చైతన్యంతో ఉన్నతమైన పాత్రల్లో కనిపిస్తారు. ఆయన రచన అయిన కన్యాశుల్కం నాటకంలో మధురవాణి వంటి స్త్రీలు తమ సమస్యలకు తామే పరిష్కారాలు వెతుక్కునే విధంగా చిత్రించారు. గురజాడ రచన అయిన పుత్తలబొమ్మ పూర్ణమ్మ రచనల్లో బాల్య వివాహాలు వంటి దురాచారాన్ని ప్రశ్నిస్తుంది. గురజాడ సాహిత్యంలో మహిళలు కేవలం పాత్రలు మాత్రమే కాదు, సామాజిక మార్పుకు ప్రతీకలుగా నిలుస్తారు.
ఆయన రచనలు ఆధునిక మహిళ ఆదర్శాలను ప్రతిబింబిస్తాయి. ఇతరుల సహాయ సహకారాలను కోరకుండా స్వయం శక్తితో, యుక్తితో తన కుటుంబ సమస్యలను తామే పరిష్కరించే స్వభావ పాత్రలను దిద్దుబాటులో, కమలిని, నీ పేరేమిటిలో నాంచారమ్మ పాత్రలలో సృష్టించారు గురజాడ.
దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్, వట్టి మాటలు కట్టిపెట్టి గట్టిమే తలపెట్టవోయ్ అంటూ దేశభక్తి గీతాన్ని రచించిన నవయుగ వైతాళికులు మహాకవి గురజాడవారు. వారు విజయనగరానికి ఒక ఖ్యాతిని, కీర్తిని తీసుకురావడంలో ప్రజలందరూ కూడా మతములన్నీ మాసిపోయి జ్ఞానమే స్వచ్ఛమైనదని, జ్ఞానంతోనే వెలుగొందాలని ఆయన ప్రతి మనిషిని కూడా మనీషిగా మారమని చెప్పినటువంటి మహాకవి. ఆ మహాకవి యొక్క ఆశయాలు, లక్ష్యాలు అన్నీ కూడా ప్రతి ఒక్క వ్యక్తి పుణికిపుచ్చుకుని తమ జీవితాన్ని సన్మార్గంలో నడుపుకోవాలి. అటువంటి గొప్ప గ్రంథాన్ని ఆయన రచించారు. అంతేకాకుండా ముత్యాల సరాలైతేనేమి, పుత్తడి బొమ్మ పూర్ణమ్మ అయితేనేమి, ఇవన్నీ కూడా ఆనాటి సమాజంలో ఉన్నటువంటి అసమానతలను, ఆనాటి సమాజంలో ఉన్నటువంటి ఏదైనా మంచి ఉన్నా సమాజానికి అందించారు. అటువంటి మహాకవి యొక్క వర్ధంతిని వర్ధతాం అభివర్ధతాం అంటారు. జయంతితే సుకృతినో రససిద్ధాః కవీశ్వరాః అని అంటారు. నాస్తి తేషాం యశఃకాయే జరా మరణజం భయం. వారి శరీరానికైతే భౌతికంగా లేరు, కానీ వారి కీర్తి అనే శరీరం ఈరోజు ప్రపంచమంతా వ్యాపించి ఉంది అని అంటే దానికి కారణము వారి యొక్క నిష్కల్మషమైనటువంటి దేశానికి నేను ఏదో చేయాలి అని చేసినటువంటి ఆ మహాకవి రచనలే అని భావన చేస్తూ మరొక్కసారి వారిని మనస వాచ కర్మణ సంస్మరించుకుంటూ.